టంగుటూరులో అనుమానాస్పదంగా మహిళ దారుణ హత్య. prakasam జిల్లా టంగుటూరు మండలంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల సమీపంలో హేమావతి అనే మహిళ అనుమానాస్పద స్థితిలో హత్య చేయబడి ఉన్నది. సంఘటనా స్థలానికి ongol డీఎస్పీ రాయపాటి శ్రీనివాసులు చేరుకుని మృతదేహాన్ని పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తన మరిది ఇచ్చిన సమాచారంతో ఇక్కడికి రావడం జరిగిందని, ఇక్కడ వచ్చే పరిశీలించగా మహిళ మెడపై చేతులపైగా కాలుపైగా గుర్తించామని, అయితే ఆ మహిళ 40 సంవత్సరాల వయసు ఉండొచ్చని, తనకు ఇద్దరు పిల్లలు ఉన్నారని వారు తెలియజేశారు. అయితే హత్యకు గల కారణాలు ఇంకా తెలియలేదని, ఈ హత్యకు కేసును సింగరాయకొండ సర్కిల్ సిఐ హజరత్ అయ్యా, టంగుటూరు ఎస్ఐ నాగమల్లేశ్వరరావు హత్యకు గల కారణాల గురించి పూర్తి దర్యాప్తు చేసి నిందితులను త్వరలోనే పట్టుకుంటామని వారు తెలిపారు. అనంతరం మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ongol ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగిందని అన్నారు.
అనుమానం వచ్చేసి అది బయట డోర్ లాక్ బ్రేక్ చేశారు. వాళ్ళ అంటే డిసీజ్డ్ వాళ్ళ మరిది బ్రేక్ చేస్తే లోపల ఈమె ఇంజరీస్ తోటి గొంతు మీదను చేతుల మీద ఇంజరీస్ తోటి చనిపోయింది. ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఏం జరిగింది అన్నది ఇంకా మనకు పూర్తి సమాచారం అయితే లేదు. క్లూస్ కలెక్ట్ చేస్తా ఉన్నాం. క్లూస్ టీమ్ అను డాగ్ స్క్వాడ్ కూడా విజిట్ చేశారు. ఇంకా అందరినీ విచారించిన తర్వాత ఏం జరిగింది అన్నది వచ్చినటువంటి ఎవిడెన్స్ ని బట్టి ఒక నిర్ధారణకు రాగలుగుతాం. ఇప్పటికైతే ఇంకా ప్రస్తుతానికైతే ఏం లేదు. కేసు రిజిస్టర్ చేసి మన సింగరాయకొండ సి హజరత్తయ్య గారు ఇన్వెస్టిగేషన్ చేస్తా ఉన్నారు.
డబ్బు బంగారం అక్కడ
అది ఇంతవరకు ఏమి మిస్ అయినట్టు ఇంట్లో పెద్ద వస్తువులు ఉన్నట్టుగా కూడా పిల్లలు అయితే చెప్పలేదు. ఇంకా వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాం. అదే మెడలో ఒక గొలుసు ఉండాలన్నారు, అది ఉన్నట్టుగా కనిపించడం లేదు. అది మరి పిల్లలు చూసి కూడాను దాదాపు ఒక వారం అంటే వాళ్ళు ఇక్కడ ఉండరు కనుక వాళ్ళు ఏ రోజు తీసింది ఉందా లేదా అన్నది కూడా వాళ్ళు కరెక్ట్ గా తెలియదు. దాని మీద కూడా వచ్చిన తర్వాత భర్తని తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ ని కూడా మాట్లాడిన తర్వాతనే ఏదన్నా ఒక నిర్ణయానికి రాగలం.
చూశారు కదా, హత్య జరిగిన పరిస్థితులు ఎట్లా ఉంది సార్? దేంతో చంపారు?
ఇప్పుడు చెప్పినవి అన్ని అయ్యాయి ఫర్ సర్కమ్స్టాన్సెస్.
ఎట్లా చంపేశారు?
థ్రోట్ మీద ఇంజరీ ఉంది, అట్లానే రెండు చేతుల మీద కూడాను మణికట్టు దగ్గరలో ఇంజరీస్ ఉన్నాయి. అంటే మనకు పైకి కనిపించేది మాత్రం ఇంజరీస్ కనిపిస్తా ఉన్నాయి. ఇంకా తర్వాత పోస్ట్ మార్టం.